అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా టార్కమ్ సెర్డారియన్ గారు రచించిన IRRITATION బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. IRRITATION book రచయిత అయిన టార్కమ్ గారికి నా ఆత్మ ప్రణామాలు. చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. చాప్టర్ 1లోని పార్ట్ 3. నిన్న రెండవది కోపం వలన ఒత్తిడి చదువుకున్నాము. ఈరోజు 3 ద్వేషం, అయిష్టత, అతిశయం. ఒక వ్యక్తి సమూహం లేదా అభిప్రాయంపై నిరంతర తిరస్కారాలు చిరాకుని, ప్రమాదకారక విషాన్ని ఉత్పన్నం చేస్తాయి. అది ప్రతికూల ఆలోచనలను, అనుభూతులను సృష్టించడం ద్వారా మీ సూక్ష్మ ప్రకృతిలో ఆందోళనను సృష్టిస్తుంది. ద్వేషం మీ దృష్టిని మందగింపజేసి మీ ప్రాణమయ వ్యవస్థలో శక్తిని సరిగ్గా ప్రవహించనీయదు. అయిష్టత, తిరస్కారాలు వ్యక్తిలోని చిరాకును, అయిష్టత, తిరస్కారాలు వ్యక్తిలోని చిరాకును, విషాన్ని ఎంతగా పెంపొందిస్తాయంటే అవి ఆ వ్యక్తిత్వపు 3 స్థాయిలపై ప్రభావం చూపి తన అయస్కాంతతను కోల్పోయేటట్లు చేయడం ద్వారా ఆ వ్యక్తి దానిని ఉపకరణంగా మారటం కానీ లేదా ఒంటరివాడు అవటం కానీ జరుగుతుంది. అతిశయం ఒక విధమైన మనో ఉద్వేగిక నమూనా పదార్థాలను సృష్టించడంతో అది నూతన వివరణలను కానీ లేదా నూతన విషయాలను కానీ ఎదురైనప్పుడు వాటిని అంగీకరించే ఆలోచనలు లేకుండా చిరాకు గురి చేస్తుంది. అతిశయాన్ని పెరికి వేయడం ఎవ్వరూ చిరాకును అధిగమించలేరు. అతిశయాన్ని పెరికివేయకుండా ఎవ్వరూ చిరాకును అధిగమించలేరు అని మాస్టర్ మౌర్య అంటారు. చిత్తశుద్ధితో ఆకాంక్షిస్తూ నిరంతర చైతన్య విస్తరణతో మాత్రమే అతిశయాన్ని దాటగలం. 4. మనుష్యులందరూ నన్ను ఉపయోగించుకుంటున్నారని, అందరితోనూ వంచించబడుతున్నానని లేదా మోసగించబడుతున్నానని భావించేవారు తమ వ్యవస్థలో చిరాకు, విషం సృష్టించుకుంటారు. ఆ విధంగా చేస్తున్నారు అని భావించి వారి పట్ల ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నిస్తారు.
ఆ చర్యల ఫలితాలు మరింత చిరాకు ప్రమాదకారకాల మూలకాలుగా మారతాయి. తాము చెప్పినట్లే జరగాలని భావించేవారు వేరే విధంగా జరగడం వలన చిరాకు పడతారు. వారు మిగిలిన వారి స్వేచ్ఛను గౌరవించరు. తమ ఆలోచనల అలవాట్లు, చర్యలు మాత్రమే అంటిపెట్టుకొని ఉండి వాటి నుంచి భిన్నంగా జరిగిన నష్టాన్ని బాధను భావిస్తారు. వాటి నుంచి భిన్నంగా జరిగిన నష్టాన్ని బాధను భావిస్తారు. 6. ప్రతీకార ఆలోచనలు, వినాశకర ప్రణాళికలు నిరంతర చిరాకుకు మూలకాలు. ఆ విధమైన జీవిత విధానంలో అనేక తరాల వ్యక్తులు విషపూరితమయ్యారు. వారు ఆందోళనోత్సాహాలు కోల్పోయి ప్రస్తుత జీవిత పరిస్థితులను అవసరమైనట్లుగా మారలేకపోతున్నారు. వ్యక్తుల గతం వారి వర్తమానాన్ని అదుపు చేస్తూ గతంలో జీవించడం వలన భవిష్యత్తును చూడలేకపోతున్నారు. ప్రతీకార భావన, తమ చర్యలకు ఆశించిన ప్రతిస్పందన రాకపోవటం వీరిని వ్యధకు గురి చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకొని రేపు కంటిన్యూషన్ చేసుకుందాం. Thank you. Me Madhavi.